ఈ వీడియోలో మిమ్మల్ని 40 ప్రశ్నలు అడుగుతాం. ప్రశ్నకు ఆప్షన్స్ ఉంటాయి. ప్రతి ప్రశ్న అడిగాక 10 సెకండ్ల టైం ఉంటుంది. మీరు కరెక్ట్ ఆన్సర్ చెప్పడానికి ట్రై చేయండి. తర్వాత కరెక్ట్ ఆన్సర్ చెప్పడం జరుగుతుంది. అనారోగ్య సమస్యలతో చనిపోయిన తొలి మహిళా గవర్నర్ ఎవరు? A Mridula Sinha, B Kiran Bedi, C Rosaiah, D Sheila Dikshit. నౌకాదళ అమ్ముల పొదిలోకి చేరిన అత్యాధునిక యుద్ధ విమానం ఏది? ఏ రాఫెల్ యుద్ధ విమానం, B Poseidon 8I, C Tejas యుద్ధ విమానం, డి పైవేవి కావు. గోవుల సంరక్షణ కోసం ప్రత్యేక క్యాబినెట్ను ఏర్పాటు చేసిన రాష్ట్రం? A Goa, B Himachal Pradesh, C Andhra Pradesh, D Madhya Pradesh. Smart city world Congress కు ఎంపికైన ఏకైక భారత స్మార్ట్ సిటీ ఏది? A Amaravati, B Hyderabad, C Visakhapatnam, D Nellore. Malabar రెండో దశ విన్యాసాలు ఎక్కడ ప్రారంభమయ్యాయి? ఏ దక్షిణ బంగాళాఖాతం, బి గోవా, సి ఉత్తర అరేబియా సముద్రం, డి చెన్నై. అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా రచించిన పుస్తకం పేరు? A 3 mistakes, B Lajja, C it's my story, D a promised land. A private బ్యాంకుపై భారత ప్రభుత్వం మారటోరియంను విధించింది? A Punjab National Bank, B ICICI Bank, C Lakshmi Vilas Bank, D HDFC Bank.
ఇస్లాం మత విద్య పరీక్షలో ఏ విద్యార్థికి తొలి ర్యాంక్ వచ్చింది? A Irfan Khan, B Sheikh Ahmed, C Yadav, D Salam. ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకున్న చేపల ప్యాకెట్లపై కరోనా వైరస్ ఉందన్న దేశం ఏది? A America, B Italy, C Britain, D China. Moderna సంస్థ అభివృద్ధి చేస్తోన్న కరోనా వ్యాక్సిన్ పేరు? A mRNA 1273, mRNA Covid, mRNA 2020, Covid 2020 vaccine. కరోనాపై కథనాలు రాసిన ఏ దేశ జర్నలిస్టులకు జైలు శిక్ష పడింది? A China, B America, C Australia, D India. ఏ దేశంలోని సిటీ లైంగిక విద్యను తప్పనిసరి చేసింది? A Tibet, B America, C Jamaica, D India. 4 దశాబ్దాల తర్వాత చైనాలో ఏ దేశ సినిమా విడుదలైంది? A India, B Tibet, C Pakistan, D Kazakhstan. Startup స్కాపిన్ను కొనుగోలు చేసిన ఈ కామర్స్ దిగ్గజం ఏది? A Amazon, B Flipkart, C Alibaba.com, D Myntra. వేటగాళ్ల నుంచి కాపాడేందుకు చిట్ట చివరి జిరాఫీకి పెట్టిన పరికరం ఏమిటి? A chip, B pager, C GPS, D పైవేవి కావు.
అంతర్జాతీయ బాలల శాంతి పురస్కారం ఎవరికి వచ్చింది? A Ahmed, B Rohit, C Prashanth, D Sadath Rehman. నీటి సంరక్షణలో ఏ సిటీకి జాతీయ అవార్డు వచ్చింది? A Hyderabad, B Kurnool, C Vikarabad, D Nalgonda. తలసరి ఆదాయంలో జాతీయ సగటును అధిగమించిన రాష్ట్రం ఏది? A Kerala, B Telangana, C Tamil Nadu, D Andhra Pradesh. ప్రపంచ ఆహార దినోత్సవంలో ప్రధాని ఏ నాణాన్ని విడుదల చేశారు? ఏ 20 రూపాయల నాణెం, బి 75 రూపాయల నాణెం, సి రాగి నాణెం, డి బంగారు నాణెం. పాకిస్తాన్ను గ్రే జాబితాలోనే ఉంచాలని FATF నిర్ణయం తీసుకుంది. ఏ 2021, బి 2022, సి 2024, డి 2023. కోవిడ్ కారణంగా ప్రభుత్వం విధించిన ఆంక్షలను అతిక్రమిస్తే 10,000 పౌండ్ల వరకు జరిమానా విధించాలని ఏ దేశం నిర్ణయించింది? A France, B Turkey, C Britain, D England. శ్రీలంకలో తన మొదటి సాఫ్ట్వేర్ అభివృద్ధి కేంద్రాన్ని నెలకొల్పిన సంస్థ ఏది? A Microsoft, B Google, C HP, D HCL. Social distancing పాటించడంలో తోడ్పడేందుకు గూగుల్ ఏ యాప్ను విడుదల చేసింది? A radar, B sonar, C distance, D standing.
భారత ప్రభుత్వం ఏ దేశం నుంచి హ్యామర్ క్షిపణులను కొనుగోలు చేయాలని నిర్ణయించింది? A Russia, B Syria, C France, D America. ఏ దేశ లా మేకర్స్ క్లైమేట్ ఎమర్జెన్సీని ప్రకటించింది? A Russia, B Japan, C Bangladesh, D Sri Lanka. America మొట్టమొదటిగా ఏ దేశానికి అంబాసిడర్ను నియమించింది? A Venezuela, B Syria, C Israel, D Iran. ఏ రాష్ట్ర ప్రభుత్వం high-tech business park ను ఏర్పాటు చేస్తోంది? A Telangana, B Uttar Pradesh, C Bihar, D Delhi. Bihar education minister ఎవరు? A Yashwant Singh, B Tejashwi Singh Yadav, C Ashok Chaudhary, D Ramlal Singh. ఏ సంవత్సరానికి యమునా నదిని క్లీన్ చేయాలని ఢిల్లీ జల్ బోర్డు లక్ష్యంగా పెట్టుకుంది? ఏ 2022, బి 2023, సి 2025, డి 2021. ఏ రాష్ట్రంలో మొబైల్ క్లినిక్స్ ను ప్రారంభించారు? A Rajasthan, B Chhattisgarh, C Madhya Pradesh, D Goa. Chitra Banerjee రాసిన కొత్త పుస్తకం పేరు ఏంటి? A the last queen, B night queen, C the queen, D the daughter.
ఏ బ్యాంక్ కార్డ్లెస్ ఈఎంఐ పద్ధతిని ప్రవేశపెట్టింది? A HDFC, B Dena bank, C Axis bank, D ICICI bank. ఏ రాష్ట్ర ప్రభుత్వం ఎస్టీలకు ప్రతి నెల స్టైపెండ్ ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది? A Manipuri, B Karnataka, C Andhra Pradesh, D Maharashtra. గ్వాలియర్లో ఏ మ్యూజియం ప్రారంభించారు? ఏ పురాతన వస్తువుల మ్యూజియం, బి ఖగోళ museum, C digital museum, D లోహపు వస్తువుల మ్యూజియం. లక్నో కొత్త పోలీస్ కమిషనర్ ఎవరు? A DK Thakur, B Chandrasingh Chauhan, C Akul Sabharwal, D Man Singh. బొలీవియాలో కొత్తగా స్ప్రెడ్ అవుతున్న వ్యాధి ఏమిటి? A Covid, B Zika virus, C రక్తస్రావ జ్వరం, డి క్యాన్సర్. ఏ రాష్ట్రంలో అతిపెద్ద హనుమాన్ విగ్రహాన్ని స్థాపించారు? A UP, B Karnataka, C Trivandrum, D Odisha. Pondicherry BJP party incharge ఎవరు? A JP Nadda, B Amit Shah, C Yashwant Pal, D Nirmala Kumar. ఏ నటుడు పంజాబ్ రాష్ట్ర ఐకాన్ గా నియమితులయ్యారు? A Anupam Kher, B Kangana Ranaut, C Sonu Sood, D Naseeruddin Shah.
ఇండియాలో ఎన్ని కోట్ల ఇంటర్నెట్ కనెక్షన్లు ఉన్నాయి? ఏ 75 కోట్లు, బి 100 కోట్లు, సి 50 కోట్లు, డి 150 కోట్లు.